అందరికీ నమస్కారం. ఈరోజు వినిపిస్తున్న కథ పేరు విశ్వం. ఈ కథ రాసిన వారు సిఎన్ చంద్రశేఖర్ గారు. ఇక కథ విందామా? విశ్వం అన్నయ్య వాలంటరీ రిటైర్మెంట్కు అప్లై చేశారట. చెన్నైలో జరిగిన మా కంపెనీ ట్రైనింగ్ ప్రోగ్రాంకు వెళ్ళి ముంబై తిరిగి రాగానే నా శ్రీమతి అంజలి చెప్పిన విషయం విని ఆశ్చర్యపోయాను. నేను నమ్మను, చేతి నిండా పని లేకపోతే ఆఫీస్లోనే ఉండలేడు విశ్వం. అటువంటి వ్యక్తి సర్వీస్ ఇంకా 5 ఏళ్ళుండగానే రిటైర్ అయి ఇంట్లో కూర్చుంటాడంటే ఎలా నమ్మేది అన్నాను. వేరే ఎవరైనా చెప్పి ఉంటే నమ్మకపోయేదాన్ని. ఉదయం సులోచన గారే ఫోన్ చేసి చెప్పారు ఈ విషయం. రేపు నేను విశ్వంతో మాట్లాడతాను. అప్లికేషన్ విత్డ్రా చేసుకోమని చెప్తాను. చిత్తశుద్ధి, ప్రతిభ ఉన్న ఉద్యోగిని మా సంస్థ పోగొట్టుకోవడం నాకు ఇష్టం లేదు. భోజనాలు అయ్యాక మంచం మీద పడుకొని విశ్వం గురించే ఆలోచించసాగాను. విశ్వంతో నా స్నేహం వయసు 20 ఏళ్ళు. అతనితో నాకు పరిచయం కలిగిన రోజులు గుర్తుకొచ్చాయి. నేను పనిచేస్తున్న ప్రముఖ కంపెనీలో డిస్పాచ్ సీట్కు పర్చేజెస్ సెక్షన్ నుంచి ఉత్తరాలు, కవర్లు వచ్చేవి. వాటిపైన ఉన్న అందమైన దస్తూరిని చూసి ఇది పర్చేజెస్ సెక్షన్లో పనిచేస్తున్న ముగ్గురు అమ్మాయిల్లో ఒకరి దస్తూరి కావచ్చు అనుకున్నాను. కొద్ది రోజుల తర్వాత ఆ దస్తూరి మగవాడిదని తెలిసి ఆశ్చర్యపోయాను. ఆ సెక్షన్కు వెళ్ళి అతనితో పరిచయం చేసుకున్నాను. నా పేరు విద్యాసాగర్, డిస్పాచ్ సెక్షన్ అన్నాను చేయి చాపుతూ. నా పేరు విశ్వనాథ్, అందరూ విశ్వం అని పిలుస్తారు అన్నాడు చేయి కలుపుతూ. మనిషి తెల్లగా సుకుమారంగా ఉన్నాడు. అతని అక్షరాల్లాగా మనిషి కూడా అందగాడే అనుకున్నాను. మా పరిచయం జరిగిన కొద్ది రోజులకు నన్ను పర్చేస్ సెక్షన్కు బదిలీ చేశారు. త్వరలోనే విశ్వం నాకు ఆప్తమిత్రుడయ్యాడు. విశ్వం పనితీరును, నడవడికను గమనించాక, అతని మనసును చదివాక అతని నుంచి నేను నేర్చుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయనిపించింది. విశ్వం క్రమశిక్షణకు మారుపేరు. అతను ఏ రోజు ఆఫీస్కు లేటుగా రావడం కానీ త్వరగా వెళ్ళడం కానీ నేను చూడలేదు. కోలీగ్స్తో కబుర్లు చెప్తూ సమయం వృధా చేయడు. అయితే పనిచేస్తూనే తన సీటు దగ్గరికి వచ్చిన వాళ్ళతో మాట్లాడుతూ, జోక్స్ వేస్తూ నవ్విస్తూ ఉంటాడు. లేడీ కోలీగ్స్తో కూడా జోక్స్ కట్ చేస్తూ వారి కుటుంబ విషయాలు తెలుసుకుంటూ వారికి ఆప్తుడయ్యాడు. అతని ప్రవర్తనలో కానీ జోక్స్లో కానీ అసభ్యతలు ఉండకపోవడంతో ఆడవాళ్ళు కూడా ఎలాంటి సంకోచాలు లేకుండా అతనితో మాట్లాడేవారు. ఆ విధంగా ఎంతో పనిచేస్తూ కూడా అందరితో మాట్లాడుతూ సన్నిహితంగా ఉండడం ఒక కళ అనిపించేది నాకు. ఆడుతూ పాడుతూ పనిచేయడం అంటే ఏమిటో విశ్వంను చూశాకే నాకు తెలిసింది. విశ్వం లీవు పెట్టవలసి వస్తే ముందు రోజే లీవ్ లెటర్ను సెక్షన్ హెడ్కి ఇవ్వడం, అనుకోకుండా లీవు పెట్టవలసి వస్తే 10 గంటల లోపే ఆఫీస్కు ఫోన్ చేసి కబురు అందించడం చేసేవాడు. విశ్వం ఆఫీస్ ఫోన్ వాడటం నేను ఎప్పుడూ చూడలేదు. చాలామంది ఉద్యోగులు ఇంట్లో ఫోన్ కాల్స్ ఆదా చేసి గ్యాస్ సిలిండర్ బుక్ చేయడం దగ్గర నుంచి పరాయి రాష్ట్రంలో ఉన్న బంధువులతో మాట్లాడడం వరకు ఆఫీస్ ఫోన్నే వాడేవారు. అదే విషయం అతన్ని అడిగాను ఒకరోజు. ఆఫీస్ ఫోన్ వాడడం తప్పు కాదు, అయితే మనకున్న ఏ సదుపాయాన్ని దుర్వినియోగం చేయకూడదు. నా భార్య పిల్లల్లో ఎవరికైనా అనారోగ్యం ఉంటే ఇంటికి ఫోన్ చేసి వారి ఆరోగ్య పరిస్థితి తెలుసుకుంటాను. సిటీలో గొడవలు జరిగినప్పుడు వారి క్షేమం గురించి విచారిస్తాను. మనిషికి ఫోన్తో అవసరం ఉంది, అయితే ఆఫీస్ ఫోన్ కాబట్టి వీలైనంత వరకు ఆ అవసరాన్ని తగ్గిస్తాను అన్నాడు. విశ్వానికి పెళ్ళై ఇద్దరు పిల్లలున్నారన్న విషయం మొదటిసారి విన్నప్పుడు చాలా ఆశ్చర్యపోయాను. ఎందుకంటే విశ్వం చూడ్డానికి నాకంటే చిన్నవాళ్లా కనిపిస్తాడు. నాకు అప్పటికింకా పెళ్లి కాలేదు. వాళ్ళ పాప మొదటి పుట్టినరోజు పార్టీకి విశ్వం కంపెనీలోని దగ్గర స్నేహితుల్ని పిలిచాడు. ఆ రోజు అతని భార్య సులోచనని చూశాను. ఆమె చాలా అందంగా ఉంది. చూడగానే మతిపోగొట్టే అందం కాదు ఆమెది. ఆమె నవ్వుతూ ఎదురొస్తే మనం గౌరవంతో చేతులెత్తి నమస్కారం చేసే అందం ఆమెది. అబ్బాయి వివేక్, అమ్మాయి విహిత ముద్దుగా ముచ్చటగా ఉన్నారు. ఆ పుట్టినరోజు పార్టీకి దాదాపు 100 మంది అతిథులు వచ్చారు. ఓ చిన్న ఫంక్షన్కు అంతమంది రావడం నాకు ఆశ్చర్యం కలిగించింది. అందరూ విశ్వం దంపతులతో ఆప్యాయంగా మాట్లాడడం చూస్తుంటే అంతమంది మనుషుల్ని వారి మనసుల్ని గెలవడానికి విశ్వం వారి పట్ల ఎంత ప్రేమ, కన్సర్న్ చూపి ఉండాలి అనిపించింది. నోరు మంచిదైతే ఊరు మంచిదన్న నానుడు ఊరికే రాలేదు అనుకున్నాను. అప్పటి నుంచి విశ్వం ఇంటికి తరచుగా వెళ్ళసాగాను. విశ్వం ఇంట్లో ఎప్పుడూ బిజీగా ఉండేవాడు. పిల్లలకు పాఠాలు చెబుతూ, భార్యకు ఇంటి పనుల్లో సహాయం చేస్తూ, పుస్తకాలు చదువుకుంటూ కనిపించేవాడు. ఒక్కోసారి పిల్లలకు కథలు చెబుతూ అన్నం తినిపిస్తుండేవాడు. ఆ దృశ్యం ఎంతో ముచ్చటగా అనిపించేది నాకు. మేల్ ఈగో లేని వ్యక్తి విశ్వం అనుకునేవాణ్ణి. అంతేకాదు, మేడంటే మేడ కాదు, గూడంటే గూడు కాదు, పదిలంగా అల్లుకున్న పొదరిల్లు మాది పాట గుర్తుకొచ్చేది వాళ్ళ కుటుంబం చూస్తున్నప్పుడల్లా. పెళ్ళయ్యాక నేను ఎలా ఉండాలో విశ్వం నుంచి నేర్చుకున్నాను. సెలవు రోజులు సాయంత్రాలు నేను విశ్వం వాకింగ్కు వెళ్ళేవాళ్ళం. దారిలో ఎన్నో విషయాలు మాట్లాడుకునేవాళ్ళం. విశ్వం బంధువులందరూ ఒకే ఏరియాలో అతని ఇంటికి దగ్గరలో ఉండేవాళ్ళు. మేము వాకింగ్కు వెళ్తూ ఒక్కొక్కసారి అతని బంధువుల ఇళ్ళకు వెళ్ళేవాళ్ళం. విశ్వంను చూడగానే అతని చిన్నాన్నలు, మేనమామలు లేచి నిలబడేవారు. విశ్వం కంటే వయసులో ఎంత పెద్దవాళ్ళైనా వారు అలా లేచి నిలబడడం చూసి ఆశ్చర్యపోయేవాడిని. అయితే అందుకు కారణం ఆ తర్వాత వారి మాటల ద్వారానే నాకు తెలిసింది. విశ్వం తను తన కుటుంబం అంటూ గిరిగీసుకుని కూర్చునేవాడు కాదు. తన బంధువులు, మిత్రులు, ఇరుగు పొరుగు అందరూ బాగుండాలని తపించేవాడు. అతని తమ్ముళ్ళు, బంధువుల పిల్లలు ఉద్యోగాలు తెచ్చుకోవడానికి విశ్వం ఎంతో సహాయం ప్రోత్సాహం, స్ఫూర్తి అందజేశాడు. అలాగే తన బంధువుల సర్కిల్లోని ఆడపిల్లల పెళ్లిళ్ల కోసం ఎన్నో ప్రయత్నాలు చేశాడు. తాను పూనుకుని కొన్ని పెళ్లిళ్ళు జరిపించాడు. అందుకే బంధువులకు అతనంటే అంత గౌరవం. ఆ గౌరవంతో వాళ్ళు విశ్వంని చూడగానే లేచి నిలబడుతున్నారని నాకు అర్థమైంది. అంత చిన్న వయసులోనే అతను అవన్నీ చేయగలగడం నాకు ఆశ్చర్యంతో పాటు ఆనందాన్ని కలిగించింది. విశ్వం చాలా సెన్సిటివ్. అతన్ని ఎవరన్నా ఓ మాట అంటే విపరీతంగా బాధపడేవాడు. అలా అని ఆ మాట అన్న వాళ్ళను దూరం చేసుకునేవాడు కాదు. మరుసటి రోజు నుంచి వాళ్ళతో మామూలుగా మాట్లాడేవాడు. మనుషులను సంపాదించడం కష్టం, పోగొట్టుకోవడం తేలిక అనేవాడు నాతో. విశ్వం సాయంత్రం 5 గంటల తర్వాత ఆఫీసులో ఒక్క క్షణం కూడా ఉండేవాడు కాదు. నాకు అఫీషియల్ లైఫ్ ఎంత ముఖ్యమో పర్సనల్ లైఫ్ కూడా అంతే ముఖ్యం. ఇక్కడలాగానే అక్కడ నా బాధ్యతలు నెరవేర్చాలి కదా అనేవాడు. సాయంత్రాలు భార్య పిల్లల్ని సినిమాలకు, గుళ్లకు, బంధుమిత్రుల ఇళ్లకు తీసుకెళ్లేవాడు. అయితే అవసరం పడితే ఆఫీసులో అర్ధరాత్రి వరకు కూర్చుని పనిచేసేవాడు. అటువంటి అవసరం మామూలుగా ఎన్యువల్ క్లోజింగ్ అప్పుడు వచ్చేది. విశ్వంకు ఏ పనిచ్చినా ప్లానింగ్తో త్వరగా పూర్తి చేసేవాడు. అందుకే అతన్ని అందరూ పీపీఎఫ్ అని పిలిచేవారు. పీపీఎఫ్ అంటే ప్లానింగ్ ఫాస్ట్ అండ్ పర్ఫెక్ట్ అని అర్థం. ఓ సెలవు రోజు మేమిద్దరము ఎన్యువల్ క్లోజింగ్ పనులు చేయడానికి ఆఫీస్కు స్కూటర్పై వెళ్తున్నాం. దారిలో బ్లాక్ జెల్ పెన్స్ కొన్నాడు విశ్వం. ఆఫీసులో పెన్నులు ఫ్రీగా ఇస్తారు కదా, మళ్ళీ డబ్బులు పెట్టి పెన్నులు కొన్నావెందుకని అడిగితే, బ్లాక్ జెల్ పెన్తో ఎన్యువల్ క్లోజింగ్ రిటర్న్స్ తయారు చేస్తే జిరాక్స్ కాపీలు బాగా వస్తాయి అన్నాడు. చేస్తున్న వృత్తి పట్ల అతని కమిట్మెంట్కు ఈ సంఘటన ఒక చిన్న ఉదాహరణ మాత్రమే. మా స్నేహానికి 7 ఏళ్ల వయసున్నప్పుడు నా పెళ్లి జరిగింది. నా భార్య అంజలికి విశ్వం కుటుంబం అంటే ఎంతో ఇష్టం. మాకు పిల్లలు కలిగాక నేను విశ్వం ఇంటికి తరచుగా వెళ్ళడం తగ్గించాను. ఆఫీసులో పనులయ్యాక ఓ అరగంట కూర్చుని మాట్లాడుకుని త్వరగా ఇళ్లకు బయలుదేరేవాళ్ళం. మాకు ప్రమోషన్ టెస్ట్ రాయడానికి అర్హత రాగానే నేను సీరియస్గా పరీక్షలకు ప్రిపేర్ కాసాగాను. విశ్వం ప్రమోషన్ పట్ల అంతగా ఆసక్తి చూపకపోవడం నన్ను ఆశ్చర్యపరిచింది. అతని పనిలో పరిజ్ఞానం, తెలివితేటలు ఉన్నాయి. అతని చేతులారా భవిష్యత్తును పాడు చేసుకుంటున్నందుకు బాధ కలిగింది. అదే మాట అతనితో అన్నాను. నా సేవలు నా సర్కిల్కు చాలా అవసరం. నేను ఈ ఊళ్ళో లేకుంటే వాళ్ళు ఇబ్బంది పడతారు. పైగా ఆఫీసర్ అయ్యాక 5 గంటలకు ఆఫీస్ వదలడం సాధ్యం కాదు. జీవితంలో ఉద్యోగం ఒక భాగం మాత్రమే. మనకు ఆనందాన్ని, అనుభూతుల్ని ఇచ్చే విషయాలు ప్రపంచంలో చాలా ఉన్నాయి. వాటిని వదులుకొని కేవలం డెస్క్ వర్క్కే పరిమితం కావడం నాకు ఇష్టం లేదు అన్నాడు. నేను అతని వాదనతో ఏకీభవించలేదు. అలా అని వాదనకు దిగలేదు. వాదన పెరిగితే అది మా స్నేహాన్ని దెబ్బతీస్తుందేమోనని నా భయం. విశ్వం లాంటి మిత్రుణ్ణి నేను పోగొట్టుకోలేను. నాకు ప్రమోషన్ వచ్చింది. ముంబై బ్రాంచికి పోస్టింగ్ ఇచ్చారు. ప్రతిభ ఉన్న నా స్నేహితుడు క్లరికల్ క్యాడర్లోనే నిలిచిపోవడం నన్ను నిరాశపరిచింది.
ఆ నిరాశ నేను ఆఫీసర్ని అయ్యానన్న ఆనందాన్ని తగ్గించింది. నేను రిలీవ్ అయి వెళ్తున్నప్పుడు విశ్వం కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు. పార్టింగ్ is painful అంటారు. అది ఇంత పెయిన్ఫుల్ అని తెలియదు నాకు అన్నాడు. నేను అతన్ని ఓదార్చడానికి ప్రయత్నించలేదు. ఎందుకంటే అతని అభిమానం నాకు కళ్ళనీళ్లు తెప్పించింది. ముంబై నుండి అప్పుడప్పుడు విశ్వంతో ఫోన్లో మాట్లాడేవాడిని. 5 ఏళ్ల తర్వాత హైదరాబాద్కు వెళ్ళాను. విశ్వం ఇంటికి వెళ్ళి అతన్ని కలిశాను. మనిషి చాలా తగ్గిపోయాడు. మొహం పీక్కుపోయి ఉంది. కళ్ళ కింద నల్లటి చారలు. ఏమైంది మీకు? ఎందుకిలా అయిపోయారు అని అడిగాను ఆదుర్దాగా. ఆఫీసులో పనిభారం పెరిగింది. టెన్షన్లు పెరుగుతున్నాయి. నేను ఆఫీసులో పనిచేయలేకపోతున్నాను సాగర్ అన్నాడు బాధగా. హైదరాబాద్ బ్రాంచ్లో అత్యంత సమర్థవంతమైన ఉద్యోగి మీరు. మీరే అలా అంటే ఇక బ్రాంచ్లో ఎవరు పనిచేయగలరు అన్నాను. అందరూ నాలా సెన్సిటివ్ నేచర్తోనే ఉండరు కదా. పని కంటే మారిన వాతావరణమే నన్ను ఇబ్బంది పెడుతుంది. 5 ఏళ్ల క్రితం వరకు ఆఫీసులో అందరం ఒక కుటుంబ సభ్యుల్లా మెలిగేవాళ్ళం. కష్టసుఖాలు చెప్పుకునేవాళ్ళం. ఆడుతూ పాడుతూ పనిచేసేవాళ్ళం. స్టాఫ్ మెంబర్లకు మంచి జరిగినా చెడు జరిగినా మేమున్నామంటూ పక్కన నిలబడేవాళ్ళం. ఇప్పుడు ఆఫీసులో ఉద్యోగుల సంఖ్య సగానికి పైగా తగ్గిపోయింది. పని మూడింతలు పెరిగింది. ప్రతి ఒక్కరికి పని ఒత్తిడి. ఇప్పుడు ఆఫీసులో మేము మాట్లాడుకునే ఒకే పదం గుడ్ మార్నింగ్. ఇంటికి వెళ్ళేటప్పుడు గుడ్ నైట్ చెప్పేంత ఓపిక కూడా ఎవరికీ ఉండటం లేదు. మరొకరి బాధను వినే తీరిక ఉండటం లేదు. కంప్యూటర్లు వచ్చాక దాదాపు ప్రతి ఆఫీసులో ఉంటున్న పరిస్థితే ఇది. కంప్యూటరైజేషన్, మెకనైజేషన్, ప్రైవేటైజేషన్ లాంటి పదాలు విరివిగా వాడుతున్నాం, వింటున్నాం. కానీ ఇవన్నీ మనుషులకు తెచ్చింది మాత్రం టెన్షన్. మరుగున పడిపోతున్నది హ్యూమన్ రిలేషన్స్ అన్నాను. మారిన పరిస్థితుల్లో కంప్యూటర్లు, టెక్నాలజీ అవసరమే. కానీ ఉద్యోగుల్ని తగ్గించడం మంచి పని కాదు. ఇదివరకు ఆఫీసుల్లో ఉద్యోగులకు వయసు పెరిగే కొద్దీ పని ఒత్తిడి తగ్గించేవారు. కుర్రవాళ్లకు ఎక్కువ పని అప్పగించి సీనియర్లకు వారి అనుభవం, విజ్ఞత అవసరమయ్యే పనులు మాత్రం చెప్పేవారు. కానీ ఇప్పుడు ఖర్చులు తగ్గించడం కోసం రిక్రూట్మెంట్లు ఆపేశారు. వీఆర్ఎస్ పథకాల్ని ఇబ్బడి ముబ్బడిగా ప్రవేశపెట్టారు. దీంతో ఉద్యోగుల సంఖ్య గణనీయంగా తగ్గింది. వయసుతో నిమిత్తం లేకుండా అందరూ కష్టపడి పనిచేయాల్సిన పరిస్థితి వచ్చింది. నేను 30 ఏళ్ల వయసులో చేసిన పనికి రెట్టింపు పని ఇప్పుడు చేస్తున్నాను. అయితే అంతటి శారీరక శ్రమకు, మానసిక ఒత్తిడికి శరీరం తట్టుకోలేకపోతుంది. పైగా రాత్రి 7 వరకు కూర్చుని పనిచేసినా పనులు పూర్తి కావడం లేదు. పనిచేసిన తృప్తి ఉండడం లేదు. జాబ్ సాటిస్ఫాక్షన్ అన్నది మిస్ అవుతున్నాను. తప్పదు విశ్వం, ఈ పోటీ ప్రపంచంలో అందరూ పరిగెత్తాల్సిందే. నిలబడితే పడిపోయే ప్రమాదం ఉంది.
మన ఉనికిని కోల్పోయే ప్రమాదం కూడా ఉంది. పరిస్థితులకు పాజిటివ్గా స్పందించాలి. అయితే మన ఆరోగ్యం గురించి కూడా జాగ్రత్త తీసుకోవాలి. ఆఫీసులో మీకు చేతనైనంత చేసి వచ్చేయండి. ఇంటికి వచ్చాక ఇక పని గురించి ఆలోచించకండి. ఇప్పటికే సంస్థకు ఎవరు చేయనంత సేవ మీరు చేశారు. ఆ సేవల్ని భగవంతుడు తప్పక గుర్తిస్తాడు అని అతనికి ధైర్యం చెప్పి బయలుదేరాను. అయితే విశ్వం గురించి నాకు తెలుసు. ఇచ్చిన పని చేయకుండా అతను ఆఫీస్ వదిలి రాడు. ఎందుకంటే విశ్వం తన ఆరోగ్యం కంటే తన మనస్సాక్షికే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాడు కాబట్టి. ముంబై వచ్చాక కూడా విశ్వం గురించి ఆలోచించసాగాను. పని రాక్షసుడిగా పేరు పొందిన అతను పని గురించి భయపడడం, బాధపడడం నన్ను ఎంతో ఆశ్చర్యపరిచింది. అయితే తర్వాత తీరికగా అనలైజ్ చేస్తే విశ్వం సమస్య ఏమిటో నాకు అర్థమైంది. ఆఫీసులో పని ఒత్తిడి పెరిగిన మాట నిజమే. కానీ అతని అశాంతికి కారణం అదొక్కటే కాదు. ఆఫీసులో మనుషుల మధ్య తగ్గిన సంబంధాలు, పని పూర్తి చేసిన తృప్తి లభించకపోవడం, కుటుంబ సభ్యులతో గడిపే సమయం తగ్గిపోవడం, బంధుమిత్రులకు అందుబాటులో లేకపోవడం అతన్ని ఎక్కువగా బాధిస్తున్న అంశాలు. వీటన్నిటికీ కారణం పని పెరగడం. అందుకే ఇన్నాళ్ళు కష్టపడి చేసిన పనిని అతను ఇప్పుడు ఇష్టపడటం లేదు. అతని సమస్యకు పరిష్కారం నా చేతిలో లేదు కాబట్టి అతని మీద జాలి చూపడం తప్ప ఇంకేం చేయలేకపోయాను. అయితే అతను సంస్థకు చేసిన సేవల్ని భగవంతుడు తప్పక గుర్తిస్తాడన్న నా మాటలు మాత్రం 2 ఏళ్ల తర్వాత నిజమయ్యాయి. అతని కొడుకు మంచి కంపెనీలో ఉద్యోగంలో చేరాడు. బీటెక్ 3వ సంవత్సరం చదువుతున్న అతని కూతురు కూడా క్యాంపస్ ఇంటర్వ్యూలో నెగ్గి ఉద్యోగం తెచ్చుకుంది. పిల్లలు చేతికొచ్చారనే ధైర్యంతో విశ్వం వాలంటరీ రిటైర్మెంట్ తీసుకోవాలనే నిర్ణయానికి వచ్చాడని నాకు అర్థమైంది. మరుసటి రోజు విశ్వం ఇంటికి ఫోన్ చేశాను. విశ్వం ఇంట్లో లేడు. వివేక్ మాట్లాడాడు. నాన్నగారు 30 ఏళ్ళు సంస్థకు తన సేవల్ని అందించారు. సంస్థ కూడా ఇన్నేళ్ళు మా బాగోగుల్ని చూసుకుంది. మేము ఇంత వాళ్ళం కావడానికి మా నాన్నగారు ఎంత కారణమో ఆయనకు జీతం ఇచ్చిన సంస్థ కూడా అంతే కారణం. అయితే నాన్నగారి ఆరోగ్యం మా ప్రయారిటీ ఇప్పుడు. అందుకే వాలంటరీ రిటైర్మెంట్ తీసుకోమన్నాను. మా కోసం అమ్మా నాన్నలు ఎన్నో కష్టాలు పడ్డారు. ఇకపై వారికి ఏ కష్టం లేకుండా నేను చూసుకుంటాను. వివేక్ మాటలకు ఎంతో ముచ్చటేసింది నాకు. తల్లిదండ్రుల్ని బాగా చూసుకుంటానని అన్నందుకు మాత్రమే కాదు, తమను ఇన్నాళ్ళు పోషించిన సంస్థకు కూడా అతను కృతజ్ఞతలు చెప్పినందుకు. వివేక్ ఆ సంస్కారం విశ్వం నుంచి వచ్చింది. Like father like son. Vishwam retire అయ్యే రోజు ఫోన్ చేసి నా శుభాకాంక్షలు తెలిపాను. అతను ఇకపై నా కొలీగ్ కాదు అన్న విషయం మాత్రం నన్ను బాధిస్తూనే ఉంది. 6 నెలల తర్వాత హైదరాబాద్ బ్రాంచీని తనిఖీ చేయడానికి వెళ్ళాను. అక్కడ సీట్లో కూర్చుని పనిచేస్తున్న విశ్వంను చూసి ఆశ్చర్యపోయాను. అతను 5 ఏళ్ల క్రితం విశ్వంలా ఆనందంగా హుషారుగా కనిపిస్తున్నాడు. అదేమిటి మీరిక్కడ? మీరు వాలంటరీ రిటైర్మెంట్ తీసుకోలేదా అని అడిగాను. తీసుకున్నాను, మళ్ళీ పనిలో చేరాను అన్నాడు నవ్వుతూ. అదెలా?
అన్నాను మరింత ఆశ్చర్యపోతూ. రిటైర్మెంట్ తీసుకున్నప్పటి నుంచి సంస్థకు 5 ఏళ్లు సేవ చేయకుండా ముఖం చాటేశానన్న గిల్టీ ఫీలింగ్ నన్ను వెంటాడసాగింది. అందుకే నేను ఉదయం 10 నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు ఆఫీసులో పనిచేస్తానని, అందుకు కంపెనీ నుండి జీతభత్యాలు ఆశించనని, దయచేసి అనుమతించమని కోరుతూ కంపెనీకి ఉత్తరం రాశాను. మన GM గారు అనుమతించారు. స్వచ్ఛందంగా పనిచేస్తున్నాను కాబట్టి ఇప్పుడు నాపై ఎలాంటి ఒత్తిడి లేదు. పైగా మన కూలింగ్స్ దగ్గర నుంచి కొన్ని పనులు పంచుకొని వారికి పని ఒత్తిడి కొంతైనా తగ్గించగలుగుతున్నానన్న తృప్తి ఉంది. మాటలకందని ఎన్నో భావాలు నా మదిలో కదలాడాయి. విశ్వం లాంటి మనుషులు ప్రపంచమంతా నిండిపోతే ఎంత బాగుంటుంది అన్న ఆలోచన, ఆశ మనసంతా నిండిపోయింది. కథ సమాప్తం.